Hello everyone, six months తర్వాత నా కొడుకు ఇంటికి వచ్చిండు.
Hi friends, back to home.
ఆరు నెలల తర్వాత ఈరోజు వచ్చిండు. బట్ బాగా సన్నమైండు. ఫుడ్ ఆడ సరిగా పడతలేదో మరి తినట్లేదో తెలియదు. చూడండి ఎంత సన్నమైండు.
ఏమో నేనైతే సన్నగా గాలి అనిపిస్తుంది.
ఎందుకు మాకు తెలియ, మీరు చెప్పండి ఫ్రెండ్స్.
నేను మంచిగానే తిన్నా మమ్మీ.
వీడిని ఐఐటి పోయేటప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? అక్కడ ఫుడ్ బాగానే ఉంటుంది, మరి ఎందుకో ఇట్లా మొత్తం బక్కగా అయిండు, ఘోరంగా బక్కగా అయిండు. వెయిట్ చూడాలి ఒకసారి.
డైరీ
ఎంత సన్నమైన మమ్మీ గుర్తుకు రాలే,
గుర్తుకొచ్చింది.
ఏడ్చినవా?
ఏడవలే.
చూసారా? బట్ నేనైతే వీడు పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం వీడిని ఆరు నెలలు వదిలిపెట్టి ఉండడం అన్నట్టు. అంటే ఇప్పుడు first year second year hostel వేసినాం కానీ ఇంకా హైదరాబాదే కదా, జస్ట్ వన్ మంత్ అవ్వగానే ఉరకడమే, కారు వేసుకొని పోవడం
ఇదైతే మొత్తం బేబీ నడిచింది కదా.
ఎప్పుడు డాడీ అది నిన్ననా?
అన్నట్టు అట్లా. బట్ ఇప్పుడు ఆరు నెలల తర్వాత నా కొడుకు నా ఇంటికి మళ్ళీ రిటర్న్ ఐఐటి.
ఈ
ఏం తెచ్చినావు నా కోసం అది చెప్పు.
ఏం తేలే,
ఏంటది?
ఏం తేలే మమ్మీ,
నిజంగానే ఏం తెలియదు నా కోసం? నిజం చెప్పు. అక్క కోసం, ఎవరి కోసం తెచ్చినావు?
ఇవ్వల కోసం ఏం తేలే,
ఇట్లనే ఉంటుందా ఫ్రెండ్స్ చెప్పండి? హాస్టల్ నుంచి వచ్చిండు, మమ్మీ కోసం ఏమన్నా తీసుకురావాలి కదా.
ఏం తేలే.